నమస్తే. తెలంగాణలోని జైలు ఇప్పుడు విపరీతమైనటువంటి రద్దీని ఎదుర్కొంటున్నాయి. ఇక జైళ్ళలో ఖైదీలు పెరిగిపోవడంతో వారి సంక్షేమము, తర్వాత వాళ్ళ యొక్క వనరులు, సిబ్బంది మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలగజేస్తున్నాయి. ఇప్పుడు హైదరాబాద్, చంచల్గూడ ఈ రెండు జైళ్లలో సహా సంగారెడ్డి జైల్లో కూడాను ఇటువంటి పరిస్థితే ఉంది. ఇక కీలకమైనటువంటి జైళ్లు వాటి యొక్క సామర్థ్యం కంటే రెట్టింపు సామర్థ్యంలోనే ఈ జైళ్ళన్నీ పనిచేస్తున్నాయి. ఇక రాష్ట్రంలోని ఇతర ప్రధాన జైలు కూడాను వాటి యొక్క పరిమితుల కంటే 50 నుంచి 60% ఎక్కువగా జైళ్ళతోటి ఖైదీలతోటి నిండిపోయినాయి. ఇక డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరగటం ఇందుకు కారణంగా జైళ్ళ శాఖ అధికారులు దీని మీద తర్జన భర్జనలు కూడా పడుతున్నారు. అయితే ఈ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ అయినటువంటి ఖైదీలు ప్రోటోకాల్ కారణంగా వాటి యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఖైదీల వాళ్ళ యొక్క పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంటుంది. దాని ఫలితంగా 1250 మంది ఖైదీలు ఉంచడానికి వసతులు ఉన్నటువంటి చంచల్గూడ జైల్లో ప్రస్తుతం 2103 మంది ఖైదీలు ఉన్నారు. అయితే అలాగే సంగారెడ్డి జైల్లో కూడాను 220 మంది ఖైదీలకు గాను 569 మంది ఖైదీలు ఉంటున్నారు. అయితే ఇటీవల హైదరాబాద్, సైబరాబాద్ చెందినటువంటి ఈ రిమాండ్ ఖైదీలను, ముఖ్యంగా డ్రగ్స్ నేరాలకు పాల్పడుతున్న వారిని చంచల్గూడ జైలుకు తరలించడము ఆ పరిస్థితిని మరింత తీవ్రతరం చేసిందని కూడా చెప్పవచ్చు. అయితే గతంలో ఎల్బీ నగర్, రాజేంద్ర నగర్, షాద్నగర్ కోర్టుల్లో రిమాండ్లకు గురైనటువంటి ఖైదీలను అందరినీ నగర శివారులోని cherlapally jail కు తరలించేవారు. అయితే పెరిగిన రవాణా ఖర్చులు, భద్రత, ఇతర ఎస్కాట్లను అందించడంలోనూ ఇలాంటి సవాళ్ళ కారణంగా ఈ ఖైదీలలో చాలా మందిని కోర్టు అనుమతితోటి చంచల్గూడ జైలుకి తరలిస్తున్నారు. అయితే దీంతో ఖైదీలలో ఉంచడానికి గతంలో మూసేసినటువంటి విఐపి బ్యారక్ని అధికారులు తిరిగి తెరవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రోజుకు 500 వరకు ఖైదీలను వారి యొక్క బంధువులు ములాఖతు రూపంలో జైలుకు వస్తుండటం, జైలు అధికారులు సందర్శన సమయాలను 2 గంటలు కూడా పొడిగించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు దాపురించిందని చెప్పొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జైళ్లలోనూ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక రాష్ట్రంలోని 4 సెంట్రల్ జైళ్లు, 7 జిల్లా జైళ్లు, 29 సబ్ జైళ్లు, 2 మహిళా జైళ్లు, ఆ తర్వాత 3 ఇతర జైళ్లలో కలిపి మొత్తం 7,392 మంది ఖైదీలు ఉంటే వీరిలో 4,791 మంది ఖైదీలు అండర్ ట్రయల్ ఖైదీలు, 2,023 మంది శిక్ష పడిన ఖైదీలు ఉన్నారు. అయితే మొత్తం మీద 838 మంది రిమాండ్ ఖైదీలు కూడా ఉన్నారు. ఇక్కడ ఇటీవల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం కోసం వరంగల్ కేంద్ర కారాగారాన్ని మూసేస్తే ఆ సమస్య మరింత తీవ్రతరమైంది. ఇక వరంగల్కు చెందినటువంటి సుమారుగా 1000 మంది ఖైదీలను హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్లోని ఇతర జైళ్లకు తరలించేశారు.
దీంతో ఆయా జైళ్లలో కూడా రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. ఇక అయితే సిద్దిపేటలో కొత్త జైలు నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైందని చెప్పాలి. 90 కోట్ల వ్యయంతో కొత్త జైలును నిర్మించడానికి సన్నాహాలు స్టార్ట్ చేసింది. ఇక ఇది అందుబాటులోనికి గనుక వస్తే జైళ్లలో రద్దీ కాస్త తగ్గే అవకాశం ఉంది.